ఇంకా అలా వెళ్ళిపోతా ముందుకు. అలెగ్జాండర్, ఈ ఆల్ ఇండియాలో నువ్వు కోరుకున్న రాష్ట్రంలో నీ కోరిక తీరింది. ఇక నీ కన్ను నా ఆంధ్రప్రదేశ్ పై పడింది. కానీ నువ్వు అనుకున్నంత ఈజీ కాదు. ఇక్కడ నీ మాట వినేవాడు ఎవడు లేడు.
ఎవడా నువ్వు? నిత్యం మరణమృతంగట్టు నాట్యం చేసే నా ముఖ్య మందిరంలో ప్రవేశించి పెద్ద మనగాళ్ళ మాట్లాడుతున్నా. సావాలని సరదాగా ఉందా?
సావంటే భయం లేని వాణ్ణి, నిత్యం మృత్యుతోటే స్నేహం చేసేవాణ్ణి, మరణాన్ని సైతం జయించి నా మెడలో మణిహారంగా వేసుకున్నవాణ్ణి. మర్యాద మర్యాదగా నా మాట విని ఈ స్టేట్ వదిలి వెళ్ళిపో, లేదా ఈ జయసింహ చేతులు చచ్చిపోతావు.
రే జయసింహ, ఈ ఇండియాలో ఈ అలెగ్జాండర్ పేరు చెప్తే రాజకీయ నాయకుల నుంచి ప్రభుత్వ అధికారుల వరకు నాకు సలాం చేసి గులామవుతారా? ఆపల్లి ఒక్క రకంగా ఇలాంటి వాళ్ళను నా సర్వీసులో చాలా మందిని చూశాను రా.
ఎంతో మందిని చూసావు కానీ నన్ను చూడలేదు. సింహంతో ఆట, నాతో వేట, రెండో ఒక్కటే. నిన్ను నీ స్థావరాన్ని భూస్థాపితం చేయడానికి వచ్చిన సీమ సింహాన్ని, నీలాంటి దేశద్రోహుల్ని తరిమి కొట్టడానికి వచ్చిన సమర సింహాన్ని.
నువ్వు ఎవడవతే నాకు అనవసరం. నా ముందు నిలబడి ఇంత ధైర్యంగా మాట్లాడినా మొట్టమొదటి మనగాడు నువ్వేరా. శభాష్! నీకేం కావాలో చెప్పిస్తా. ఈ మాఫియా సామ్రాజ్యానికి రా రాజం చేస్తా. ఏమంటావు?
నీలాంటి అవినీతి పనులు ఆటలు కట్టించడానికి ఏ కళారంగంలో కాళ్ళు పెట్టాను. కన్ను పిల్లల జీవితాలతో చెలగాడమాడే నీలాంటి వాడికి చెలరేగే సింహాన్ని, నీలాంటి రౌడీల మధ్యలో వెరగదీసి నాకు ఎదురు లేదని చెప్పడానికి వచ్చిన ఎదురు లేని సింహాన్ని.
కామోస్ కామోస్, నువ్వు రాముడు వై కొట్టడానికి నేను తలల రావణాసురుని కాదు. కృష్ణుడు వై మేడ తెగ నరకడానికి నేను కంసుణ్ణి కాదు. లక్ష్మీ నరసింహ స్వామి వై నా గుండెలు చీల్చి పేగులు తీసి రుద్ర వీణ వాయించడానికి నేను హిరణ్యకశిపుణ్ణి కాదు. తల రాత సైతం ఆ బ్రహ్మకు కూడా అందకుండా నా తల రాత నేనే రాసుకున్న the great Alexander. ఎవరిని పట్టుకుని చట్టాలకు అప్పగిస్తే కోట్ల మీద కడతారు. హత్యలు, దోపిడీలు, దొంగతనాలు ఎవరి సహాయంతో జరుగుతాయో? ఆరవీర భయంకరుడి, ఆరవీర భయంకరుడు ఈ అలెగ్జాండర్.
నువ్వు భయపెడితే భయపడడానికి నేను ఓటననుకున్నావా బే? షూటర్ని కాల్చి పారేస్తున్న కొడక, నీలో భయంకరమైన రౌడీలను చెప్పుకునే వాళ్ళని నా కాళ్ళ కింద తొక్కేసిన చరిత్ర నాది. ఏనుగు కుంభస్థలాన్ని సైతం మాటు వేసి కొట్టగల మృగరాజు ఈ జయసింహ.
ఈ అలెగ్జాండర్ అంటే మండుతున్న అగ్నిపర్వతం లాంటి వాడు. ఆ అగ్నిపర్వతం జ్వాలకి మాడి మసవలసిందే. అధికార దాహంతో అలమటిస్తున్న ఈ అలెగ్జాండర్ జోలికొస్తే చిత్తాభస్మంగా మారాల్సిందే.
నీ ప్రాణాల మీద నీకెంత తీపుందో ఎదుటివాడి ప్రాణాలు కూడా అలాంటివే. ఎదుటివాడి ప్రాణాలతో చెలగాటమాడే నీలాంటి వాడి బ్రతకనివ్వనరా.
పంజాబ్, సింధు, గుజరాత్, మరాఠ, ద్రావిడ, ఉత్కళ, వంగ. Who is the people of India? Who are together? Region, religion అని చెప్పడానికి పిల్లలు చదివే పుస్తకాల్లో మాత్రమే బాగుంటుందరా. నిజ జీవితంలో ఏముందరా నీ దేశంలో? పని నిత్యం రాజకీయ ఒత్తిళ్ల మధ్య, రక్తపాతాల మధ్య నలిగేలా చేశాను నీ దేశాన్ని. నేను తలుచుకుంటే బొంబాయి, ఢిల్లీ, చెన్నై, బెంగళూరు ఈ సిటీస్ మొత్తం నాలుగైదు నిమిషాల్లో నాలుగైదు నిమిషాల్లో మాడి మాడి మస్ అయిపోతాయి.
ఏ అలెగ్జాండర్, నా భారతదేశంపై అధికారం చలాయించాలని చూసిన తెల్లవాళ్ళని సైతం గడ్డగడ్డలాడించిన అల్లూరి సీతారామరాజు, భగత్ సింగ్ లాంటి విప్లవ వీరులు పుట్టిన పుణ్యభూమిరా ఇది. ఈ అందరూ వీరవనితలు నడిచిన గడ్డ ఇది. పౌరుషానికి పెట్టింది పేరు నా ఆంధ్రప్రదేశ్ అని నీకు తెలిసేలా చేస్తా.
పిచ్చివాడా, అమెరికాలో ఉన్న సిఏ దగ్గర నుండి ఇండియాలో ఉన్న సిబిసిఏ వరకు అంతెందుకురా, ఈ భూమి మీద నూట తొంభై మూడు దేశాలు ప్రతిరోజు ప్రతి క్షణం నన్ను వెంటాడుతూ వేటాడుతుంటే ఆ దొరకను దొరకను కాక దొరకను. నేను అల్లా తప్పగా గల్లీలో తిరిగే గల్లీన కొడుకుని కాదురా. The great Alexander.
నీ ప్రాణాలు తీయడానికి వచ్చిన మనగాడు ఈ జయసింహ. నాతో పెట్టుకుంటే నాతో పెట్టుకుంటే నీకు నెక్స్ట్ బర్త్డే ఉండదు, అదే నీకు డెత్ డే అవుతుంది. మర్యాదగా నా మాట విని ఈ దేశం వదిలి వెళ్ళిపో. కనీసం నీకు ప్రాణాలైనా మిగులుతాయి, లేదా నిన్ను అడ్డంగా నరికి ఈ అడవి సింహాలకు ఆహారంగా వేస్తా. నీ రక్తంతో ఈ భరత మాతకు రక్తాభిషేకం చేస్తా.
అప్పటి వరకు నువ్వు ప్రాణాలతో బతికి ఉండాలి కదరా. నా స్థానంలోకి వచ్చి బ్రతికి వెళ్ళడానికి నువ్వేమన్నా అభిమంజుడు అనుకుంటున్నావా? నో! రేపటి సూర్యోదయం నీకు లేకుండా చేస్తా. ఎక్కడ నుండి నువ్వు ప్రాణాలతో వెళ్తేనే కదా మిస్టర్ జైసింహ.
ఈ దేశం కోసం నవ్వుతూ తన ప్రాణాలు అర్పించిన భగత్ సింగ్ కి వారసుని నేను.
చూడు, మరలా చెబుతున్నా, నీలా హీరోలు మని పూజలు కట్టిన ఎందరినో వైకుంఠ పాలులో మింగిన నాగుపాములా ఒక్కొక్కని ఒక్కొక్కని తొక్కుకుంటూ ఈ స్థాయికి వచ్చానంటే ఇలాంటి వాళ్ళని ఎంత మందిని చూసుంటానో, ఎంత మందిని చంపుంటానో. ఇప్పటికైనా మించిపోలేదు. నాతో చేతులు కలుపు, బ్రతికిపోతావు, లేదా నా చేతుల్లో చచ్చిపోతావు.
రే రే అలెగ్జాండర్, నీ చరిత్ర నేను తిరగ రాస్తాను. నీ వెనక ఉన్న బాజిరెడ్డి గారిని, రాబీ గారిని ముక్క ముక్కలుగా నరికి నీకు పార్సల్ పంపిస్తా. అప్పుడు అర్థమవుతుంది ఈ జయసింహ అంటే ఏమిటో.
అప్పటి వరకు నువ్వు ప్రాణాలతో ఉంటేనే కదరా. ఎక్కడ నుండి నువ్వు ప్రాణాలతో ఎలా బయటపడాలో అదే ఆలోచించుకో.
రే, నువ్వు అంతటి కంత్రి నా కొడుకు అని నాకు ముందే తెలుసురా. అందుకే అందుకే నీ గెస్ట్ హౌస్ చుట్టూ టైం బాంబులు సెట్ చేశాను. ఇక నువ్వు నన్ను బంధిస్తే నాతో పాటు నువ్వు కూడా చేస్తావు. నువ్వు మొండివైతే నేను జగబండి రాబోతా వస్తా.